Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఒక మంచి సందేశం అందిస్తున్నారండి. మనం బాబాగారి బిడ్డలం కాబట్టి ఆయన మన కోసం ఎన్నో మంచి విషయాలు చెబుతూ ఉంటారు. అంతేకాకుండా మనం ఆయన్ని కొలిచినప్పుడు కానీ, ఆయన తలుసుకున్నప్పుడు కానీ, మనం ఆయన మన భారం ఆయన మీద వేసినప్పుడు కానీ తప్పకుండా మనకు రక్షణ కవచంలో మన బాబా ఎప్పుడు కూడా మనకు అండగా ఉంటారు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. మనం ఒకదాని గురించి ఎదురు చూస్తూ ఉంటాం, కానీ అది జరగటం లేదన్నప్పుడు మనసు ఎంతగానో భారమైపోతూ ఉంటుంది. ఆ భారం తగ్గించుకోవాలని దైవాన్ని మనం వేడుకుంటూ ఉంటాం. మన ఇష్టదైవమైన బాబాని వేడుకుంటూ ఉంటాం. బాబా ఏం చెబుతారు? ముఖ్యంగా ఓర్పుగా ఉండండి, సహ సహనంతో ఉండాలి, అలాగే ఎప్పుడు కూడా నమ్మకంతో ఉండాలని. కానీ మనకు కావలసిన వస్తువు కానీ మనకు కావలసిన కోరిక తీరలేదు అనుకున్నప్పుడు కానీ ఆ ఓపిక అనేది మనలో నశించిపోతుంది. ఇది సహజంగా మానవ లక్షణం. కాబట్టి అసలు ఎలా పెంచుకోవాలి మన ఆత్మస్థైర్యాన్ని అని బాబాగారు ఒక అద్భుత సందేశం అనేది మనకు అందించబోతున్నారండి. బిడ్డ, దేనికైనా నువ్వు ఎదురు చూస్తూ ఉంటే దూరం అనేది పెరుగుతూ ఉంటుంది. నీ కోరిక తీరాలి అని నువ్వు వేడుకుంటున్నావు, ప్రార్థిస్తున్నావు, కోరుకుంటున్నావు, దానికోసం కష్టపడుతున్నావు. కానీ ఆ యొక్క కోరిక తీరలేదు అన్నప్పుడు నీ మనసు ఎంత వేదన పడుతుందో నేను అర్థం చేసుకోగలను. దేనికోసమైనా ఎదురు చూస్తూ ఉంటే అది దూరం పెరుగుతూ ఉంటుంది. అది నీ కోరిక తీరలేదు అన్నా సరే, లేదా అది ఏదైనా ఒక బంధం కోసమైనా సరే. కాబట్టి ఎదురు చూడటం మానేసి నువ్వు నీ చే నువ్వు చేయాల్సిన పనిలో నిమగ్నమైపోయి ఉన్నావనుకో, భారం అనేది దూరం అవుతుంది, నీ మనసు కూడా తేలికవుతుంది. ఫలితం తక్కువ సమయంలోనే నీకు చేరుతుంది. అంటే నువ్వు దానికోసం ఎదురు చూడటం మానేసి వేరే పనిలో నిమగ్నమైనప్పుడు నువ్వు ఎదురు చూడని విధంగా ఫలితం వచ్చినప్పుడు ఎంతో సంతోషంగా కూడా ఉంటుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరమయ్యి శూన్యమే మిగులుతుందని గుర్తుంచుకో. కానీ ఎదురు చూస్తూ ఉండక నీ యొక్క నీకు వచ్చే అవకాశాలని సద్వినియోగం చేసుకొని వచ్చిన చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా అవకాశం ఎలా తెచ్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడే నీకు నీ సమస్యకు పరిష్కారమైన దొరుకుతుంది. నీ కోరిక తీరడానికైనా ఒక మంచి విషయం దొరుకుతుంది. అంతేకాకుండా నీ యొక్క కోరిక తీరడానికి, నీ లక్ష్యాన్ని చేరడానికి కూడా దారి దొరుకుతుంది. పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండటం మంచిదే, కానీ ప్రతి దానికోసం వేచి ఉండటం అనేది చాలా తప్పు. చివరికి అది వేదనని, బాధనే మిగులుస్తుంది. కాబట్టి భగవంతుడి మీద భారం వేసి నిశ్చయంగా నీకున్న అవకాశాలను ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. జీవన గమనంతో తృప్తిగా సాగాలి. అలా నీకు దొరికిన దాంట్లో సంతృప్తి పడుతూ నీ వంత కృషి చేస్తూ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉంటే తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరటమే కాకుండా ఖచ్చితంగా నీ కోరిక తీరుతుంది. విజయం అనేది నువ్వు తప్పక అందుకుంటావు. ఒక విత్తనం భూమిని చీల్చుకొని పైకి వచ్చేటప్పుడు ఎలాంటి శబ్దమూ చేయదు. ఇది అక్షర నిజం. అదే వృక్షం భూమిపై కూలినప్పుడు పెద్ద శబ్దం చేస్తుంది. పతనంలో శబ్దం ఉంటుందే కానీ ఎదగడంలో మాత్రం ఉండదు. ఎదగడంలో నిశ్శబ్దం మాత్రమే ఉండాలి. కాబట్టి నేర్చుకోవడం ఎప్పుడూ మానుకోవద్దు. ఎందుకంటే జీవితం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. ఏదో ఒక దాని గురించి నిన్ను ఆలోచించేలా చేస్తుంది. నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ ఎదుగుదల గురించి ఆలోచించుకో. నువ్వు కూడా ఒక విత్తనం లాగే ఉండాలి. విత్తనం భూమిని చీల్చుకొని పైకి వచ్చేటప్పుడు ఎలా శబ్దంగా ఉంటుందో, నువ్వు గెలవటానికి ప్రయత్నించేటప్పుడు ఎవ్వరికి ఎలాంటి విషయాలు చెప్పనవసరం లేదు. నువ్వు ఎవరికి ఏ సంజాయిషి చెప్పుకోనవసరం లేదు. ఒక్క నీ పని చేయటం తప్ప. తర్వాత గెలుపు వచ్చిన తర్వాత ఈ ప్రపంచమే నీకు చప్పట్లతో శబ్దం చేస్తుంది. ఈ ప్రపంచమే నీ గెలుపుని అందరికీ తెలిసేలా చేస్తుంది. అది అది అసలైన గెలుపు. అలాగే నా బిడ్డలు నా భక్తులు ఉండాలని ఈ సాయి కోరుకుంటూ ఉంటాను. అందువల్లే ఎన్నో విధాలుగా ఓర్పుగా ఉండాలి, ఎదురు చూసేటంలో తృప్తి ఉంటుంది అని చెప్పటం వెనక ఇదే బిడ్డ అసలైన రహస్యం. నాకు తెలిసిందే వేదం అనుకుంటే నీకు అది మూర్ఖత్వం అవుతుంది. నీకు తెలియని విషయాలు ఎన్నో ఈ ప్రపంచంలో ఉన్నాయి. నువ్వు నమ్మినదే ప్రతి ఒక్కరూ నమ్మాలనుకుంటే అది అది కూడా ఒక మూర్ఖత్వం, మూఢనమ్మకం. ఎదుటి వాడికి ఏమీ తెలియదనుకుంటే అది నీ అమాయకత్వం, అలాగే నీ పొగరు కూడా అవుతుంది. నీకు తెలియని విషయాలు ఇతరులకి ఎన్నో తెలుసు, ఇతరులకు తెలియని విషయాలు నీకు ఏమీ తెలియదు అనేదే నిజం. ఇతరుల నమ్మకాలను గౌరవించలేకుంటే అది ఒక అమానుషత్వమే అవుతుంది. కాబట్టి నీ నమ్మకం నీకు ఎంత గొప్పో ఇతరుల నమ్మకాలు కూడా వాళ్ళకి అంతే గొప్ప. వాటిని నువ్వు నమ్మకపోయినా పర్వాలేదు, కానీ హేళనగా కీర్తనగా మాత్రం చూడకూడదు. నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అనుకుంటే అది పైత్యం. ఎన్నో ఉన్నాయి తల్లి, నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి, నీకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. అందరి భావనలో నువ్వు అర్థం చేసుకుంటే నువ్వు మనిషివి అనిపించుకుంటావు, మంచి మనిషివి అనిపించుకుంటావు. అందరూ ఏమనుకుంటున్నారు, వారి భావనలు ఎలా ఉంటున్నాయి, వారు ఏ మాటకి స్పందిస్తారు, ఏ మాటకి వాళ్ళు బాధపడతారు, ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అని తెలుసుకోవాలి. ఇది కనీస మానవత్వం.
అలాగే అందరి నమ్మకాలకు విలువ ఇవ్వడం కూడా ఒక మానవత్వమే అవుతుంది. నువ్వు ఈ యొక్క సాయి బిడ్డవైనప్పుడు తప్పకుండా నువ్వు ఇతరుల కష్టాలను, బాధలకు గౌరవిస్తావు. వాళ్ళకి ఒక హృదయం ఉంటుంది, వాళ్ళ ఆలోచనలకి ఒక నమ్మకం ఉంటుంది అని నమ్ము. నువ్వు దాన్ని నమ్మకపోయినా పర్వాలేదు, వాళ్ళ నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు కూడా తక్కువగా చూడవద్దు బిడ్డ. అప్పుడే కదా నీ నమ్మకాన్ని భగవంతుడు గౌరవిస్తాడు. ఇది అక్షర సత్యం. నలుగురికి వచ్చే నువ్వు, నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని ఏమైనా ఉందా? లేదు. పది మంది పెంచుకుంటే నిన్ను మరో పది మంది తిట్టుకుంటారు. నువ్వు కూడా అంతే కదా. నీకు ఒకరు నచ్చుతారు, ఇంకొకరు నచ్చరు. ఒకరి గుణం నీకు నచ్చుతుంది, ఒకరి గుణం నీకు నచ్చదు. అలాంటప్పుడు వాళ్ళు జీవించకుండా ఉంటారా? అదే పరిస్థితి నీ మీద కూడా ఇతరులకు ఉంటుందని గుర్తుంచుకో. నీది ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, నీ ఆలోచన నీది, నీ జీవితం నీది. ఒకరి మెప్పు కోసం నువ్వు పాకులాడద్దు. ఒకరి గొప్ప కోసం నువ్వు ఎప్పుడు కూడా తాపత్రయపడద్దు. నీ కోసం నువ్వు ఉండు, నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో ఉండు, అలాగే జీవించు. ఆ నీ వ్యక్తిత్వమే నీకు విలువను పెంచుతుంది, నలుగురు మనుషుల్ని చేకూరుస్తుంది, అన్నిటినీ పరిచయం చేస్తుంది జీవితం. జీవితం అనే ప్రయాణం భగవంతుడు నీకు ఇచ్చిన వరం. ఆ జీవితాన్ని జీవించాలే కానీ వృధా చేసుకోవద్దు. అన్నిటి పరిచయాలను నీకు పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజుల నుంచి తినడానికి తీరిక లేని రోజుల వరకు నీకు అన్నీ కూడా నేర్పించేదే జీవితం. ఒక్కరోజు ఏ పని లేదు, నాకు తినడానికి తిండి లేదు అని కామ్గా కూర్చుంటావు. కానీ అన్నీ ఉన్నా తినడానికి తీరిక లేక పనిలో నిమగ్నమై ఎక్కువ సంపాదించే రోజులు కూడా వస్తాయి. నిద్ర పట్టని రాత్రులు, నిద్రలేని రాత్రులు, ఘోరమైన ఓటమి, ఘనమైన గెలుపు, ఇవన్నీ కూడా నీకు జీవితం నేర్పిస్తుంది. నువ్వు గెలిచినప్పుడు తప్పకుండా నీ యొక్క విజయాన్ని, అభిమానాన్ని త ఆకాశమంత ఎత్తుకు ఎత్తే భగవంతుడు నీకు ఎప్పుడూ అండగా ఉంటాడు. కాబట్టి నువ్వు చేసే ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు. అది విజయం దిశగా నిన్ను ప్రయాణించేలా చేస్తుంది. అడుగులు చిన్నవిగా కనిపించినా ముందుకు సాగడం మాత్రం అది ముఖ్యం. అలాగే అపజయాలు నిన్ను నిలువెత్తు పాఠాలుగా నిలబెట్టిన వాటితో నిజమైన విజయం అనేది నీకు సొంతమవుతుంది. ఈరోజు ఓటమి వచ్చిందంటే రేపు గెలుపు వస్తుందని నమ్మకమే కదా. ఆత్మవిశ్వాసం నీకు అసలైన బలం బిడ్డ. దాన్ని ఎలాంటి పరిస్థితులను కోల్పోవద్దు. సమయం కష్టంగా అనిపించినప్పుడు ఎవ్వరు కూడా భయపడకూడదు. గెలుపు కోసం మొదట నీ కోసం నువ్వు నిలువు, తప్పక గెలుస్తావు. దీనికి మించి నువ్వు నమ్మే భగవంతుడు ఈ సాయి ఉన్నాను కదా. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఉన్నంత వరకు ఎలాంటి కష్టమూ రానివ్వను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీలో ఉన్న ధైర్యాన్ని మాత్రం, నమ్మకాన్ని మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.